శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్ చూద్దాం.
గణాధిపతి నమః, సరస్వతి నమః, శ్రీమాత్రే నమః, గోమాత్రే నమః. ఈరోజు రెండవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు శుక్రవారం. ఈరోజు పంచాంగ విశేషాల్లో భాగంగా ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణ గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం బహుళపక్షంలో ఈరోజు త్రయోదశి తిథి ప్రారంభమవుతుంది. ఇరవై మూడు గంటల ఇరవై నిమిషాలకు సాయంత్రం తదుపరి చతుర్దశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు శుక్రవారం. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఉదయం మనకు పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పునర్వసు నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలంలో పది గంటల ముప్పై నిమిషాలకు ఉదయం ప్రారంభమై పన్నెండు గంటల వరకు ఈ యొక్క రాహుకాలం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి యమగండము మనకు సాయంత్రం మూడు గంటలు ప్రారంభమై నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్న వర్జము రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ఉండి మళ్ళీ తెల్లవారుజామున ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ఉదయం ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి మళ్ళీ దుర్ముహూర్తము పన్నెండు గంటల ఇరవై నిమిషాలు ఇరవై ఎనిమిది నిమిషాలు ప్రారంభమై ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరూ సంపూర్ణంగా ఉండాలని, మహాలక్ష్మి దేవత అనుగ్రహం ఉండాలని ఈరోజు ఎవరైతే లలితా సహస్రనామం పారాయణ చేస్తారో, లక్ష్మీ అష్టోత్తరాన్ని పారాయణ చేస్తారో అంతా కూడా శుభాలు జరుగుతాయి. ఈ యొక్క పారాయణతో పాటు అమ్మవారికి పాలు బెల్లంతో చేసినటువంటి పాయసాన్ని నివేదన చేస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఓం శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః స్మరణ చేస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని కుంకుమార్చన చేసిన స్తోత్రం విన్న శుభ ఫలితాలు ఉంటాయని తెలుపుతూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.